పరకాల ఆర్డిఓ డాక్టర్ కె నారాయణ ప్రజా పాలన గ్రామసభల ఉద్దేశించి మాట్లాడుతున్న comrade TV Telugu news channel ద్వారా మాట్లాడుతూ పరకాల నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రజలు తెల్ల రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు రైతులు దరఖాస్తులు చేసుకోవాలని, పేర్లు రాలేదని బాధపడకుండా ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని, నిరుపేదలైన ప్రతి ఒక్కరికి నిరంతర ప్రక్రియ అని తెలిపారు.
భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చిన డేటాతో ఐదు రోజులు ఆయా టీంలు గ్రామాల్లో సర్వే చేసి అర్హులను అనర్హులను గుర్తించడం జరిగింది. వీటి అన్నిటితోని మనం గ్రామ సభలకు వెళ్ళి గ్రామ సభ అందరి సమక్షంలో అనర్హులు ఎవరైనా ఉంటే తొలగించడం, అబ్జెక్షన్ తీసుకోవడం, అట్లాగే అర్హత లిస్టులో లేని వాళ్ళు ఎవరైనా కొత్తగా ఉంటే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రత్యేకంగా దరఖాస్తులు గ్రామ సభల్లో స్వీకరించడం జరుగుతుంది. ఇది నిరంతర ప్రక్రియ. సో ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ అర్హత లేని వాళ్ళు ఇంకెవరన్నా ఉంటే దరఖాస్తుల ద్వారా మళ్ళీ విచారించి మళ్ళీ ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళకు తగిన ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసాలో ముఖ్యంగా వ్యవసాయ సాగు యోగ్యం కాని భూములను మాత్రం ఈ ఇందులో నుంచి తప్పించడం జరుగుతుంది. దాంట్లో కూడా ఏమన్నా అబ్జెక్షన్స్ అంటే ఎవరిదన్నా వ్యవసాయ సాగు యోగ్యం లేదు అయినా మీరు ఎట్లా ఇస్తున్నారు అనేది కూడా డేటా ఇవ్వచ్చు అభ్యంతరాలు. లేదు మేము వ్యవసాయం సాగు చేస్తున్నాం మీరు ఎట్లా తొలగించారని అది కూడా మీరు అభ్యంతరాలు లేవనెత్తవచ్చు. రేషన్ కార్డ్స్లో కూడా మనకు పది పన్నెండేళ్ళుగా మీ సేవలో పెట్టిన దరఖాస్తులు అంతా డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఆర్ఐ లెవెల్లో, ఎంఆర్ఓ లెవెల్లో, అట్లాగే డిఎస్ఓ లెవెల్లో కూడా పెండింగ్లో ఉన్న అన్నింటిని కూడా మేము విచారించి ఈ దశలోనే ఈ ఫస్ట్ ఫేజ్లోనే కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. మనకు రిపబ్లిక్ డే రోజు నుంచి మనకు అర్హులకు గవర్నమెంట్ నుంచి తగు ఉత్తర్వులు జారీ జారీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామ సభలో జరిగిన రోజే ఇది ఫైనల్ లిస్టు, ఇంకా మాకు రాదు అనేది నెగిటివ్ వెళ్ళకుండా ఇది ఒక నిరంతర ప్రక్రియ. పది పన్నెండు నుంచి లేని రేషన్ కార్డు లేని పరిస్థితి మనం ఇప్పుడు కొత్తగా యాడిషన్స్ కానీ డిలీషన్స్ కానీ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా జరుగుతుంది. తర్వాత రైతు భరోసాకు సంబంధించి ఈ సంవత్సరం జనవరి నెల ఫస్ట్ వరకు ఎవరైతే రెవెన్యూ రికార్డులకు ఎక్కిండ్రో, ధరణిలకు ఎక్కిండ్రో వాళ్ళందరికీ ఖచ్చితంగా రైతు భరోసా వస్తుంది. ఇక ముందు రికార్డులో ఆయా క్రమంలో ఇప్పుడు ధరణి పోయి మళ్ళీ మనకు భూభారతి కూడా వస్తుంది. ఆ ప్రక్రియలో భాగంగా రికార్డులకు ఎక్కిన వాళ్ళు మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం, రికార్డుకి ఎక్కిన వాళ్ళు ఇమీడియట్గా రైతులు ఏం చేస్తారంటే సంబంధిత ఏఈఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే వాళ్ళు కూడా రైతు భరోసాకు రికమెండ్ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ కామ్రేడ్ టీవీ ద్వారా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇది ఒక నిరంతర ప్రక్రియ, ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు అభ్యంతరాలు కానీ అర్హత కలిగిన దరఖాస్తులు కానీ మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.